నమస్తే, నేను డాక్టర్ శ్రీనివాస్. నేను ఎండి జనరల్ మెడిసిన్. మేము జనరల్గా హార్ట్ పేషెంట్, డయాబెటిక్ పేషెంట్స్ని ట్రీట్మెంట్ చేస్తూ ఉంటాం సావుల్ హార్ట్ సెంటర్, విశాఖపట్నం, విజయవాడలో. చాలామందికి వాకింగ్, హార్ట్ పేషెంట్స్ ఎంత వాక్ చేయాలి, ఎంత దూరం నడవాలి, ఎంతసేపు నడవాలి అనే ఒక పెద్ద క్వశ్చన్ అనేది వాళ్ళ మైండ్స్లో అరైజ్ అవుతూ ఉంటుంది. ఎందుకంటే ఒకసారి ఒక heart attack లేకపోతే హార్ట్ చెస్ట్ పెయిన్ వచ్చిన తర్వాత విపరీతమైన ఒక భయం అనేది మనసులో ఉండిపోతుంది. ఏంటంటే నడిస్తే మళ్ళీ heart attack వస్తుందా, మళ్ళీ ఇలాంటి ఏమన్నా అంటే ఇబ్బంది పడడం, ఆయాసము, గుండె దడ రావడం, ఇలాంటి ప్రాబ్లమ్స్ నేను ఏమన్నా ఇంకా పెద్ద ప్రాబ్లం ఫేస్ చేస్తానని ఒక భయం అనేది ఉంటుంది. జనరల్గా ఒక heart attack వచ్చిన తర్వాత జనరల్ అందరూ హాస్పిటల్కి వెళ్తారు, దానికి ట్రీట్మెంట్ మందులన్నీ తీసుకోవడం జరుగుతుంది. ఈ మందులు, ట్రీట్మెంట్స్ ఇవన్నీ తీసుకున్న తర్వాత చాలామంది స్టేబుల్ స్టెబిలిటీలోకి వచ్చేస్తారు. ఈ స్టెబిలిటీ వచ్చిన తర్వాత కొంతమంది ఇంకా ఫుల్ రెస్ట్లో ఉండిపోవడం, బెడ్లోనే అంటే బెడ్ రిడన్గా ఉండడమో, లేకపోతే ఇంట్లోనే సెడెంటరీ లైఫ్ అంటే అసలు ఏం చేయకుండా ఉండడమో, ఇలాంటి ఒక పరిస్థితులకి ఒక మైండ్ సెట్ కూడా క్రియేట్ చేసుకునే పరిస్థితి ఉంది. అలా ఉండకూడదు. అంటే సెడెంటరీ లైఫ్ అనేది అసలు ఉండకూడదు. అంటే అసలు ఏం చేయకుండా ఉండడం అనేది చాలా తప్పు. It is very bad for the heart, bad bad for the circulation. మనం వాకింగ్ చేస్తే మన సర్క్యులేషన్ అనేది బాగుంటుంది. అది ఎలాగా, మీ హార్ట్ అనేది ఒక పంప్ లాగా పనిచేస్తుంది, ఉన్న బ్లడ్ని ఒక ప్లేస్ నుంచి ఇంకో ప్లేస్కి ట్రాన్స్ఫర్ చేస్తుంది. ఆ వెళ్ళిన బ్లడ్ మళ్ళీ హార్ట్కి రీచ్ అవ్వాలి. అది రీచ్ అవ్వాలంటే మన లెగ్స్, మన హ్యాండ్స్, ఈ మజిల్స్ అనేది మూవ్మెంట్ అయితేనే ఆ మజిల్స్ పంప్ చేసి రివర్స్ ఫ్లో అనేది హార్ట్కి హెల్ప్ చేస్తున్నాయి. మీరు వాకింగ్ చేయకపోతే హార్టే లాక్కోవాలి, హార్టే తొయ్యాలి బయటికి. సో ఈ ప్రాబ్లమ్స్ నుంచి ఇంకొంచెం better health, better healthy life style అంటే హెల్త్గా హెల్తీగా ఒక లాంగ్ లైఫ్ అనేది మనం లీడ్ చేయాలంటే ఎవ్రీడే ఒక seven to twenty four minutes, twenty four అవర్స్లో ప్రతి అవర్కి ఒక మినిట్ మినిట్ చొప్పున మన కెపాసిటీ బట్టి ఫిఫ్టీన్ అంటే సెవెన్ టు ఫిఫ్టీన్, ఫిఫ్టీన్ వరకు మీరు ఫ్రీగా చేయగలుగుతున్నారు అని అంటే ఫిఫ్టీన్ నుంచి ఇంకో ట్వంటీ ఫోర్ మినిట్స్ వరకు మీరు ఎక్స్టెన్షన్ చేసుకోవచ్చు. దీనికంటే ఎక్కువ చేయకండి. గంటలు, రెండు గంటలు, మూడు గంటలు నడవడం, వెయిట్స్ ఎత్తడం, ఇలాంటి ఎక్సర్సైజింగ్ అనేది చేయకండి. యోగా, ప్రాణాయామం చేసుకోవచ్చు. వాకింగ్ అనేది ఫ్రీ వాకింగ్, ప్లెయిన్ ఒక ప్లెయిన్ ఏరియా చూసుకోండి, ఒక గ్రౌండ్ చూసుకోండి, ప్లెయిన్గా ఇది ఉండి అదే దీంట్లో కంటిన్యూస్గా ఒకే speed walking, anything between seven to twenty four minutes depending upon your capacity. ఇది డైలీ ఒకసారైనా చేసుకోవచ్చు, లేకపోతే మార్నింగ్ రెండు బ్రేకులు తీసుకొని మార్నింగ్ ఒక ఫిఫ్టీన్ మినిట్స్, ఈవినింగ్ ఒక టెన్ మినిట్స్ ఇంతవరకు చేసుకుంటే మీ కార్డియో వాస్కులర్ ఫిట్నెస్ అనేది చాలా బాగుంటుంది. Even after a heart attack, అంటే heart attack అయిపోయిన తర్వాత, స్టేబుల్ అయిపోయిన తర్వాత మీరు మంచి హెల్తీ లైఫ్ స్టైల్ అనేది అంటే హెల్తీ లైఫ్ అనేది లీడ్ చేయొచ్చు. మీ బ్లడ్లో ఉండే కొలెస్ట్రాల్ లెవెల్స్ కానీ, షుగర్ లెవెల్స్ కానీ ఇవన్నీ కూడా చాలా స్టేబుల్గా ఉంటాయి ఇలాగా మీరు పాటిస్తే ఎక్సర్సైజ్ పరంగా. ఇంకా ఫుడ్ పరంగా వేరే ఉన్నాయి, మనం వేరే వీడియోలో డిస్కస్ చేయొచ్చు. సో ఎక్సర్సైజ్ వరకు అంటే ఒక యాక్టివిటీ వరకు వస్తే వాకింగ్ అనేది బెస్ట్. అండ్ వాకింగ్ అనేది anything between seven to twenty four minutes ఇంతవరకే పెట్టుకోండి, దానికంటే ఎక్కువ చేయకండి. ఎక్కువ చేస్తే వేరే సమస్యలు, కొత్త సమస్యలు మనం కొనుక్కొని తెచ్చుకుంటాం. అవి ఏవేవి సమస్యలు ఏంటంటే ఫస్ట్ థింగ్ న్యూట్రిషనల్ డెఫిషియన్సీ. మీరు ఎక్కువ వాకింగ్ చేస్తే ఎక్కువ స్వెట్టింగ్ అవుతారు. ఈ దీంట్లో నుంచి మీకు అయన్స్, ఇంపార్టెంట్గా కావాల్సిన అయన్స్, వాటర్ ఇవన్నీ స్వెట్లో నుంచి వెళ్ళిపోతాయి. అవి రీప్లేస్ చేసుకోవడానికి చాలా టైం పడుతుంది మీకు, అదొక పాయింట్. రెండో ఇది degradation of muscles and joints, ఇది కూడా ఒక సివియర్ ప్రాబ్లం. అది డీజనరేట్ అయినప్పుడు ఏమవుతుంది, మీకు అవి రీజనరేట్ చేయడానికి కావాల్సిన న్యూట్రిషన్ అంతా కూడా లాక్కోవాలి, where we are already deficient. ఇలాంటి పరిస్థితులు ఉన్నప్పుడు ఏంటంటే అవి ఎంత మనం ఓ అంటే బేసిక్ మినిమం ఇదిలో చేసుకుంటే ఆ seven to twenty four minutes అనేది ఒక వాకింగ్ చేసుకుంటే మన కార్డియోవాస్కులర్ ఫిట్నెస్ అంటే heart and arteries and veins and blood blood supply ఇవన్నీ పుష్కలంగా ఒక మంచి యాక్టివిటీ, మాకు మంచి విగరు, వైటాలిటీతో and long years and long life మనం we can all carry. Okay, so ఇది ఒకటి I think అందరు స్టార్ట్ చేయండి. స్టార్ట్ చేసిన తర్వాత మీకు ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ డేస్లోనే మంచి డిఫరెన్స్ అనేది కనిపిస్తుంది. సో అవి చేసిన తర్వాత మా వీడియో చూసి మీకు ఏమన్నా క్వెరీస్ ఉన్నా, ఎనీ అప్రిషియేషన్ ఉన్నా కామెంట్స్ ద్వారా మాకు తెలియజేయండి. Thank you very much.